పర్వతాచ్చ మే జగతాచ్చ మే వనస్పతేచ్చ మే హిరణ్యంచ మే రుచ్చ మే తేజచ్చ మే తపచ్చ మే శ్యామంచ మే లోంచ మే అగ్నిచ మే ఆపదచ్చ మే వృదచ్చ మే ఓషధచ్చ మే కృష్ణపచ్చంచ మే కృష్ణపచ్చంచ మే దేవ హర అనిన శ్రీరుద్రహోమేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వరార్పణమస్తు. మళ్ళీ ఒకసారి శివాయ నమః అనుకుంటూ ఒక పదకొండు సార్లు వేయండి. స్వాహ అన్నప్పుడు స్వాహ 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 స్వాహ. మంత్రోక్త దేవతాభ్యర్మ తదంగా మన్యు ప్రసాద సిద్ధ్యర్థం ఆంజనేయాయ నమః అనుకుంటూ వేస్తుండండి. మనోజవమ్మాత తుల్యవేగం త్రియం ధీం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరముఖ్యం శ్రీరామధూతం శరదానమామి ఇస్తే మన్యోధ్వజతాకసవోచ విశ్వదిశమాః అయంతే స్మర్వాం ప్రతీచేన సౌరే విశ్వరాయ మన్యో ధిమ్నమాదుస్తానాం సత్యో తదవో అధ్యాపే
గోమాంస ప్రాతామాపి బావ స్వాహ.
త్వయా మన్యోతరతమారభిమా ఆతిమస్మే రజన్ రుణన్ క్రమణన్ ఓస్మాకం మన్యోదిపాభేవ త్రయంతే నామ తహురే వృణీమతి విద్మాతముత్సం యదా.
యువగర మంత్రి అసలు లేడు లేడు ఇక్కడ కనబడతలేడు. బయట కొన్నా మాకు.
అమ్మగారు,
అమ్మా దండం పెట్టుకున్నాడు.
అమ్మ, అమ్మగారు వస్తారా అయ్యగారు వస్తారా ఒకసారి అడుగు.
మీరు కొంచెం రండి కదా, అయిపోయింది రండి.
ఆ, రానంటే మేమైతే ఆ నీళ్ళు పోసి వెళ్తాం, అయిపోతుంది.
ఆ, ఆ, బా, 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 బా. ఇట్లా వెళ్ళండి కొంచెం అటు సైడ్ వెళ్ళండి, కొద్దిగా సైడ్ వెళ్ళండి.
ఇద్దరికి.
శ్రీను,
పూర్ణిమ మనట లోపలికి వస్తుందా?
ఏ బయటకు రండి.
ఏం చేస్తామమ్మా ఇక? శంభవే నమః. బుద్ధి వేదో కృత్యా స్వయం కృత్యా దీపం ప్రజ్వాల్య మంగళం కురుతే నమః. దేవీం వాట్యంత దేవాతాం విశ్వరూపా వశో వదంతి సా నో మంత్రేషు.
ఇస్తానా నీకేమన్నా? అక్కడ కూసోపో, అక్కడ కూసోపో సైడ్కు.
నమ పార్వతీపతే హర హర మహాదేవ హర శివశంకర భగవానికి. అదేవిధంగా నగరేశ్వర స్వామి దేవాలయ శాశ్వత నిర్వాహకుడైనటువంటి కొత్త సురేష్ స్వరూప దంపతులు, కొత్త సత్యనారాయణ అరుణ దంపతులు, కొత్త సుధీర్ కవిత గారు వీరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరితో పాటుగా కొత్త గంగాధర్ విజయ గారు, కొత్త విద్యాసాగర్ లౌక్య గారు, కొత్త చంద్రశేఖర్ సత్యలక్ష్మి గారు, కొత్త రాజేష్ రజిత గారు, కొత్త రాకేష్ వనిత గారు, కొత్త సునీల్ స్వాతి గారు, కొత్త సందీప్ సవిత గారు, కొత్త సూరజ్ సృజన గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారితో పాటుగా మరి రేపు నిర్వహించేటువంటి మహాన్న ప్రసాద ప్రసాదానికి మరి తమ వంతుగా సేవ చేసేటువంటి మహద్భాగ్యం ఆ పరమేశ్వరునితో ఉన్నటువంటి వారైనటువంటి నీలి కాశీనాథం అనురాధ గారు, కొత్త అల్లే మహాదేవ్ రాజేశ్వరి గారు, శీలం వేణుగోపాల్ జయలక్ష్మి దంపతులు, ఆకుల చంద్రశేఖర్ భారతి గారు, కూరగాయల శ్రీహరి కల్పన గారు, బాషరి కిషన్ వగరా దంపతులు, ఎల్లిమి నరసింహగుప్తా భూలక్ష్మి దంపతులు, మేడి రాములు వజ్రమాల దంపతులు, అల్లాడి ప్రవీణ్ శోభ దంపతులు, ముక్క మనోహర్ గోదావరి దంపతులు, దొంతుల శ్రీనివాస్ రాధిక దంపతులు, ఇందూరి సత్యం ఉమా దంపతులు. అరుంధతి ప్రతిష్టాభ్య నమః, సీతారామాభ్య నమః, భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామినే నమః, ఇష్టదేవతాయ నమః, కులదేవతాయ నమః, నాగరేశ్వర స్వామి దేవతాయ నమః, సర్వేభ్యో దేవేభ్యో నమః, సర్వేభ్యో భాగవతేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య నమః. ఆచమనం చేసి వాళ్ళకి నీళ్ళు కలగ నేత్రాచమానం కృత్వా నీళ్ళు కలగట్టుకొని తమ్ముడు అందరూ పార్సల్ చేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లోక్షరాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః. అదేవిధంగా నేటి కళ్యాణ మహోత్సవానికి స్టేజ్ దాతగా వ్యవహరిస్తున్నటువంటి ఎల్మెల్ నారాయణ సూర్యకుమార్ దంపతులను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పృథివ్యాః చేతులు భూమికి జోడించి నమస్కారం, చేతులు భూమికి నమస్కారం చేయి. పృథివ్యాః మేరోపృష్ఠ కూర్మో దేవతా సదలం ఛందః వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవే గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. మగవారు ప్రాణాయామం చేయండి. ఓం ఓం భవః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తత్సమం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం అస్థే జలమాదాయ. అక్షతలు పట్టుకోండి. సురేష్ అనుకోండి, అక్షతలు చేతితో పట్టుకోండి. మముపత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్థ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం చ శుభే దినే మంగళే శోభనే ముహూర్తే తృప్తివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణే దిగ్భాగే శ్రీశైలాద్వాయ ప్రదేశే కృష్ణావేణ్యాం గోదావర్యో మధ్యప్రదేశే లక్ష్మీ నివాస గృహే నగరేశ్వర స్వామి దేవత తిరుకళ్యాణ మహోత్సవ మహామండపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవారి షష్ఠీ సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాపరాభిశమనార్థం నీరాజనం దర్శయామి. మహాగణాధిపతయే నమః. మంగళారతి పెట్టండి. ఓం మంగళం గణనాథాయ జయ జయ గణనాథ భగవన్ గిరిజాతను జాత జయ జయ గణనాథ భగవన్ గిరిజాతను జాత గజవరముఖయుత శివసుత నత జన గజవరముఖయుత నత జన శిత జన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ స్వామిన్ జయ జయ గణనాథ. వక్రాశుండాంతే పూజా శక్త్యాభిర్భక్త్యా వక్రాశుండాంతే పూజా శక్త్యాధైర్భక్త్యా విక్రోశత్ మమ సురరిపునాశక విక్రోశత్ మమ సురరిపునాశక మత్క్లేశాంశమయా గణపా తత్పాదౌ శరణం. జయ జయ గణనాథ భగవన్ గిరిజాతను జాత జయ జయ గణనాథ భగవన్ గిరిజాతను జాత గజధర ముఖయుత గజధర ముఖయుత పరిపాలక దేవ స్వామిన్ జయ జయ గణనాథ. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. అక్షరేణ దేవవందనం సమర్పయామి. హస్తేన ఆత్మరక్షాం ధారయామి. నేత్రరక్షాం ధారయామి. జయ బోలో గజానన భగవానికి గణేశ మోరయ. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతై ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే హృదాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి. అనయా కృత ఆచరిత పూజే భగవాన్ సర్వాత్మక సర్వోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. జయ బోలో గణేశ భగవానికి. పుణ్యాహవచన క్రతువు అయ్యేంతలో మా వెంకటేశ్వర భజన సేవా సమితి వారు చక్కగా ఒక రెండు భజనలతో, గణపతి భజనతో ఒక రెండు భజనలు కొనసాగించవలసిగా ఉందాం. తదనంతరం మళ్ళీ యథావిధిగా ఇటు కళ్యాణ క్రతువు అటు భజన కార్యక్రమం ముందుకు వెళ్దాం. భజన కార్యక్రమాన్ని గణపతి ప్రార్థనతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
రెండు చేతులు పైకెత్తి ఒకసారి గట్టిగా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
గౌరమ్మ కొడుకా ఓ గణపయ్య,
గౌరమ్మ కొడుకా ఓ గణపయ్య,
గౌరమ్మ కొడుకా ఓ గణపయ్య,
గౌరమ్మ కొడుకా ఓ గణపయ్య,
గజముఖ దేవా దండాలు తీర్చగరావేమయ్యా,
దండాలు రావేమయ్యా,
గౌరమ్మ కొడుకా గణపయ్య,
గౌరమ్మ కొడుకా ఓ గణపయ్య,
దేవా దండాలు తీర్చగరావేమయ్యా,
దండాలు తీర్చగరావేమయ్యా,
కంటి తనయా ఓ గణపయ్య,
కంటి తనయా ఓ గణపయ్య,
కంటి తనయా ఓ గణపయ్య,
కంటి తనయా ఓ గణపయ్య,
భక్తుల కాచే బంగారు తండ్రి మా గణపయ్య,
భక్తుల కాచే బంగారు తండ్రి మా గణపయ్య,
ఈశ్వర పుత్ర ఓ గణపయ్య,
ఈశ్వర పుత్ర ఓ గణపయ్య,
సిరి సంపదలు కలిగించయ్యా మా గణపయ్య,
కలిగించయ్యా మా గణపయ్య,
ఊరూరు వాడ వాడ ప్రతి నిలిపెదమయ్యా,
గజముఖ దేవా గణపతి రాజా, గజముఖ దేవా గణపతి రాజా, గజముఖ దేవా గణపతి రాజా, గజముఖ దేవా గణపతి రాజా. తిరొక్క పువ్వుతో పూజలు నీకు చేసేమయ్యా, తిరొక్క పువ్వు పూజలయ్యా ఓ గణపయ్యా. ఆపద్బాంధవ అనాథ రక్ష, ఆపద్బాంధవ అనాథ రక్ష, ఆపద్బాంధవ అనాథ రక్ష, ఆపద్బాంధవ అనాథ రక్ష. అండదండ నీవేనయ్యా ఓ గణపయ్యా, అండదండ నీవేనయ్యా ఓ గణపయ్యా. చీకటి మా బ్రతుకుల్లోన వెలుగును నింపంగా రావా, చీకటి మా బ్రతుకుల్లోన వెలుగును నింపంగా రావా. దయగల్ల దేవుడవంట మా బొజ్జ గణపతయ్యా, దయగల్ల దేవుడవయ్యా మా బొజ్జ గణపతయ్యా. గౌరమ్మ కొడుకా ఓ గణపయ్యా, గౌరమ్మ కొడుకా ఓ గణపయ్యా. గజముఖ దేవా గండాలు తీర్చగరావేమయ్యా, కంటి తనయా ఓ గణపయ్యా, భక్తులగాచే బంగారు తండ్రి మా గణపయ్యా, ఈశ్వర పుత్ర ఓ గణపయ్యా, ఈశ్వర పుత్ర ఓ గణపయ్యా. సిరి సంపదలను కలిగించయ్యా మా గణపయ్యా, కలిగించయ్యా మా గణపయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven, nine double four one triple six three two zero.